తాజాంశం చూస్తున్నాం. నెల్లూరు జిల్లాలో మళ్లీ భూ ప్రకంపనలు సంభవించాయి. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలోని పలు గ్రామాల్లో భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుబ్రహ్మణ్య స్వామిని అడిగి తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామి, ఈ భూ ప్రకంపనలు ఎప్పుడు చోటు చేసుకున్నాయి?
షాహీన్, నెల్లూరు జిల్లాలో దుత్తలూరు మండలం వరికుంటపాడు మండలాల్లో ఈ రోజు భూ ప్రకంపనలు జరిగాయి. 9:10 టైంలో 2 సెకండ్ల పాటు భూమి కంపించింది. భూమి కంపించడంతో అక్కడ ఉన్న ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురయ్యారు. భయభ్రాంతులకు ఇళ్లలోంచి బయటకు పరుగులు తీశారు. ఈ 2 సెకండ్ల పాటు ఏం జరుగుతుందోననే భయాందోళన సర్వత్రా కూడా కలిగింది. ఈ నెలలోనే ఈ వరికుంట తర్వాత వింజమూరు నియోజకవర్గంలోని ఈ 3 మండలాల్లో 10 సార్లు గత నెల రోజుల వ్యవధిలోనే 10 సార్లు ఈ విధంగా భూ ప్రకంపనలు రావడంతో ప్రజలంతా కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటి వరకు దీని మీద ఎటువంటి పరిశీలన కానీ ఎటువంటి శాస్త్రవేత్తలు కానీ అసలు ఎందుకు జరుగుతుందనేది ఎవరు పరిశీలించకపోవడంతో ప్రజల్లో రోజు రోజుకు భయాందోళన వ్యక్తమవుతున్నాయి. ఈ ఉదయం కూడా మళ్ళీ అదే విధంగా ఈ ప్రకంపనలు రావడంతో ప్రజలంతా కూడా ఇళ్లలోంచి బయటకు పరుగులు తీశారు. షాహీన్.
ధన్యవాదాలు సుబ్రహ్మణ్యం.